అట్లే పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA V D I S H V S hybrid engine, five speed gear box. ఇందులో ఫోర్టీన్ నైంటీ ఎయిట్ ఉంటుంది, twelve forty eight C C, maroon colour. బండికి పైన క్యారియర్ ఉంది, వెనకాల స్పాయిలర్ ఉంది, వెనక బంపర్ ఉంది. ప్లస్ ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ డోర్ హ్యాండిల్స్కు క్రోమ్ do పెట్టించుకున్నాడు. ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుంటే రీడింగ్ గ్యారంటీ లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ రీప్లేస్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. Four power windows, power steering, A B S brake, central A C, front A C అన్ని నార్మల్ ఏసీ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు దీనికి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పంతొమ్మిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Maruti Ertiga V D I smart hybrid engine, two thousand nineteen manufacturing, nineteen registration. Front పొజిషన్లో బంపర్ పెట్టి లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, అడ్డపట్టి okay, right side chassis okay, right side apron okay. బండి ఎక్కడ తగిలింది అనేది కూడా ఇలా క్లియర్గా మీకు చూపెడతా. ఇగో ఇక్కడ చూసుకోరు సార్, ఈ ఫెండర్ లైన్ కవర్ పైన డ్యామేజ్ కనబడుతుంది. ఇగో. ఇక్కడ ఇది ఈ సైడ్ గుద్దిర్రు, ఇది దీనికి ఏం కాలే, ఇక్కడ వెల్డింగ్ అయింది. అప్రాన్ గిప్రాన్ అంతా ఓకే ఉంది, కానీ బానట్ మారింది, హెడ్ లైట్ కూడా మారి ఉంటుంది, ఫెండర్ కూడా మారి ఉంటుంది. దీన్ని కూడా బాగానే పెట్టారు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, ఇంజన్కి ఎక్కడ దెబ్బ తాకలే. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తగిలినట్టుంది బండి టైర్ కాడ. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ చూడరు ఎంత నీట్, మొత్తం ఒరిజినల్ లెఫ్ట్ సైడ్. ఇదే పీసు ఇగో ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇగో. ఇగో. ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇక్కడ ఈ పీస్ ఒరిజినల్. ఇదంతా అప్రాన్లు ఓకే ఉన్నాయి, అప్రాన్ల వరకు ఏం డ్యామేజ్ కాలేదు. బానట్ అయితే రీప్లేస్ అయింది సార్. ఈ స్టిక్కర్ డమ్మీ స్టిక్కర్, ఇది బయట దొరుకుతాయి, వేసుకోవచ్చు. ముంగట టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఇంటీరియర్ నీట్గా ఉంది. డోర్లు అవి రీప్లేస్ కాలేదు సార్. డోర్ల గ్లాసులు కూడా షోరూమ్ ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. Dickey door original, dickey glass original. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. వెనకాల డిక్కీ కూడా రెండు మూడు జాగాల డెంట్లు ఉన్నాయి. లోపల ఏదైతే డిక్కీ లాబట్టే బటన్ ఉంటుందో అది ఇరిగిపోయింది, కొంచెం లాస్ట్ ఎడ్జ్ మీద ఉంది, దానివల్లనే లేస్తుంది.
పంతొమ్మిది ఏడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు ఏడో నెల వరకు లైఫ్ ఉంటుంది. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి, ముంగట టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, manual transmission, maroon colour, T S బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి four power windows, power steering, central locking system, mirror adjustment button, normal A C వస్తుంది. ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడుర్రి, వచ్చి లైవ్లో బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.